హాయ్ ఫ్రెండ్స్, ఒక్కరివే 2 కానీ 3 కానీ 4 కానీ బ్లౌజెస్ ఉంటే ఒకేసారి ఎలా కట్ చేసుకోవాలో చూడండి వీడియోలో. ఇదిగోండి లైనింగ్ అండి. ఎక్కువ ముడతలు ఉంటే ఐరన్ చేసుకోవాలి. లైనింగ్ వచ్చేసి 80 సెంటీమీటర్లు రండి, చిన్న సైజ్ బ్లౌజు. ముందైతే బ్యాక్ పార్ట్ కట్ చేస్తాను. బ్యాక్ పార్ట్ కట్ చేయాలి అంటే ఈ ఫోల్డింగ్ వచ్చేసి మన వైపు ఉండాలి, ఓపెన్స్ మనకు ఆపోజిట్లో ఉండాలి. ఈ విధంగా ఒకదానిపైన ఒకటి డబల్ ఫోల్డింగ్ చేసి ఓపెన్స్ మనకు ఆపోజిట్లో పెట్టి ఒకదానిపైన ఒకటి ఈ విధంగా పెట్టాలండి. ఇక్కడ ఫోల్డింగ్ వచ్చేసరికి కిందిది ఇది వచ్చేసరికి ఇక్కడ సమానంగా ఉండాలి. ఒకటి ముందుకు ఒకటి లోపలికి అన్నట్టు ఉండకూడదండి. ఈ విధంగా ఇటు ఎటున్నా పర్లేదు, ఇటు ఫోల్డింగ్ వైపు వచ్చేసి ఈ విధంగా ఒకే లెవెల్గా ఈ విధంగా ఉండాలి. కింద హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసుకోవాలి. ముందైతే లైనింగ్ కట్ చేద్దామండి. లైనింగ్ ఉపయోగించి మెయిన్ క్లాత్ కట్ చేసుకుందాం. ఇప్పుడు బ్లౌజు నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేయాలి టేప్తో. ఇక్కడ ఉక్స్ బెల్ట్ నుండి స్టార్ట్ చేయాలండి. మనం నడుము లూజ్ చూడాలి అంటే ఈ విధంగా ఉక్స్ బెల్ట్ నుండి కొంచెం కొంచెం పట్టుకుంటూ చూడాలి. 28 ఇంచులు ఉంది ఈ బ్లౌజు. నడుము లూజ్ వచ్చేసి 28 ఇంచులు అండి. బ్లౌజ్ హైట్ ఎంత ఉందో చూద్దాం. బ్లౌజ్ హైట్ చూడాలంటే బ్లౌజ్ ఈ విధంగా బ్యాక్ పార్ట్ పై వైపు పెట్టుకోవాలి. బ్లౌజ్ హైట్ ఎంత, ఇక్కడ షోల్డర్ జాయింట్స్ ఉంటుంది కదా, షోల్డర్ జాయింట్స్ దగ్గర నుండి కింద బ్యాక్ డాట్ ఉంటుంది కదా, బ్యాక్ డాట్ దగ్గరికి టేప్ విధంగా పట్టి చూడాలి. 12.75 ఉంది. బ్లౌజ్ హైట్ వచ్చేసి 12.75. బ్లౌజ్ హైట్ 12.75 అండి. కింద ఖర్చుకి హాఫ్ ఇంచు మార్కింగ్ చేయాలి. ముందైతే కింద హెచ్చు తగ్గులు ఉంటే హెచ్చు తగ్గులు కట్ చేసుకొని కింద ఖర్చుకి హాఫ్ ఇంచు కావాలి కదా, వీ పట్టి స్టిచ్ చేసాం కదా, లోపల ఫోల్డ్ చేసి హాఫ్ ఇంచు ఈ విధంగా మార్క్ చేయాలి. ఇప్పుడు బ్లౌజ్ హైట్ 12.75 వచ్చింది. ఇప్పుడు 12.75కి మార్కింగ్ చేయాలి. ఈ ఖర్చు నుండి అండి, ఈ ఖర్చు మార్కింగ్ హాఫ్ ఇంచు పెట్టినాం కదా, ఇక్కడ నుండి 12.75కి ఇక్కడ ఖర్చు హాఫ్ ఇంచు మార్కింగ్ నుండి 12.75కి మార్క్ చేయాలి. ఇదే చివరన కూడా 12.75కి మార్క్ చేయాలి. ఇప్పుడు లైన్ డ్రా చేయాలి. ఈ విధంగా లైన్ డ్రా చేయాలండి. పైన ఖర్చుకి హాఫ్ ఇంచు క్లాత్ కావాలి కదా షోల్డర్ జాయింట్స్కి, ఖర్చు కోసం హాఫ్ ఇంచు ఈ విధంగా హాఫ్ ఇంచు మార్కింగ్ చేయాలి. ఇక్కడ కూడా లైన్ డ్రా చేయాలి.
నడుము లూజ్ వచ్చేసి 28 అండి ఈ బ్లౌజ్కి. మనం 28లో 4 ఫోల్డింగ్స్ పైన బ్లౌజ్ కట్ చేస్తాం. Back double folding, front double folding. కాబట్టి 28లో నాలుగో వంతు ఎంత వస్తుందో చెక్ చేసి నాలుగో వంతుకు మార్క్ చేయాలండి. 28లో నాలుగో వంతు ఒక పాయింట్ తక్కువ 7 ఇంచులండి. 7 ఇంచులు వచ్చింది, ఒక పాయింట్ తక్కువ. ఇప్పుడు 7 ఇంచులకు మార్కింగ్ చేయాలి. బ్యాక్ డాట్ ఉంటుంది కదండి బ్లౌజ్కి, ఏ బ్లౌజ్కైనా బ్యాక్ డాట్ వేస్తాము. ఈ బ్యాక్ డాట్ కోసం 1 ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేయాలి. ఈ విధంగా నడుము లూజ్ మార్క్ చేయాలి. మనం హైట్ నడుము లూజ్ మార్క్ చేసామండి. ఇప్పుడు చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలో చూడండి. బ్లౌజ్కి చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలంటే మనం మెజర్మెంట్ బ్లౌజ్ నుండి చెక్ చేసుకునే అవసరం లేదండి. నడుము లూజ్కి 1 ఇంచు, నడుము లూజ్లో నాలుగో వంతు ఎంతైతే వచ్చిందో దానికి 1 ఇంచు యాడ్ చేసి చెస్ట్ లూజ్ మార్క్ చేస్తే కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. పెద్ద సైజ్ వారికి 1.25 యాడ్ చేయాలి చెస్ట్ లూజ్ కోసం. చిన్న సైజ్ వారికి 1 ఇంచు యాడ్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి నడుము లూజు 7 ఇంచులు వచ్చింది. 7 ఇంచులకు 1 ఇంచు యాడ్ చేస్తే 8 ఇంచులు వస్తుంది. ఈ బ్లౌజ్కు చెస్ట్ లూజ్ వచ్చేసి 8 ఇంచులు. ఏ సైజ్ వారికైనా నడుము లూజ్ ఎంత అయితే వస్తుందో దానిలో నాలుగో వంతు ఎంత వస్తుందో అంత మార్క్ చేయాలి. ఆ నాలుగో వంతు వచ్చిన దానికి 1 ఇంచు యాడ్ చేసి చెస్ట్ లూజ్ మార్క్ చేయాలి. ఈ బ్లౌజ్కు చెస్ట్ లూజ్ వచ్చేసి 8 ఇంచులు. 8 ఇంచులు ఎక్కడ మార్క్ చేయాలి అనే డౌట్ వస్తుంది కదండి. అలా వచ్చినప్పుడు ఇప్పుడు చంక డౌన్ తీసుకుంటాం కదా మనమే. చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు అండి. ఏ సైజ్ వారికైనా చంక డౌన్ 6 ఇంచులు పెట్టాలి. మరీ చిన్న సైజ్ వారికి 5.5 పెడితే సరిపోతుంది. ఇలా 6 ఇంచులకు ఈ విధంగా మార్కింగ్ చేసి ఇలా ఒక లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు 8 ఇంచులు చెస్ట్ లూజ్ ఇక్కడ నుండి ఫోల్డింగ్ వైపు నుండి ఇక్కడికి 8 ఇంచులు చెస్ట్ లూజ్ మార్క్ చేయాలి. ఈ విధంగా 8 ఇంచులు చెస్ట్ లూజ్ మార్క్ చేయాలండి. ఇప్పుడు లైన్ డ్రా చేద్దాం. ఈ విధంగా నడుము లూజ్ మార్కింగ్ నుండి చెస్ట్ లూజ్ మార్కింగ్కి లైన్ డ్రా చేద్దాం. ఇప్పుడు ఖర్చు కోసము, ఖర్చు కావాలి కదా మనకి, ఖర్చు కోసం 1.5 ఇంచు మార్క్ చేస్తున్నాను. నడుము దగ్గర, చెస్ట్ దగ్గర. నడుము దగ్గర ఖర్చు ఎంతైతే మార్క్ చేస్తామో చెస్ట్ దగ్గర హ్యాండ్ మొత్తం బ్లౌజ్ కంప్లీట్ అయ్యేంత వరకు ఖర్చు కోసం అంతే మార్క్ చేయాలండి. 1.5 ఇంచు మార్క్ చేశాను. మీ ఇష్టం 2 ఇంచులైనా తీసుకోవచ్చు ఖర్చు కోసం ఎక్స్ట్రా. ఈ విధంగా మార్క్ చేసి ఇప్పుడు ఇక్కడ లైన్ డ్రా చేద్దామండి. ఇప్పుడు ఈ చిన్న సైజ్ బ్లౌజ్ కదండి, 28 అంటే చిన్న సైజ్ బ్లౌజ్ ఒకటి. 31 నుండి 31, 32, 33 ఇవన్నీ పెద్ద సైజ్ బ్లౌజులు అండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. 30, 29, 28 ఇవన్నీ చిన్న సైజ్ బ్లౌజులు. ఇవన్నీ చిన్న సైజ్ బ్లౌజులు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి మనకి. ఇది ఒకటి గుర్తుంటే బ్లౌజ్ ఆటోమేటిక్ కట్ చేయొచ్చు అండి. నడుము లూజ్ బట్టి బ్లౌజ్ మొత్తం కట్ చేయొచ్చు. ఇది 28. ఈ నడుము లూజ్ ఎంత? 28. 28 కాబట్టి ఇందులో 28 చిన్న సైజ్ బ్లౌజు. 30 నుండి బిలో చిన్న సైజ్ బ్లౌజులు. నడుము లూజు 30 నుండి బిలో ఉంటే చిన్న సైజ్ బ్లౌజులు. 30 నుండి అబోవ్ అంటే 31, 32, 33 ఇవన్నీ పెద్ద సైజ్ బ్లౌజ్ అండి. ఈ నడుము లూజ్ 28 కాబట్టి చిన్న సైజ్ బ్లౌజ్. చిన్న సైజ్ బ్లౌజులకి నెక్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అంటే 5 ఇంచులు తీసుకోవాలి.
చిన్న సైజ్ వారికి నెక్ షోల్డర్ 5 ఇంచులు తీసుకోవాలి. పెద్ద సైజ్ వారికి నడుం లూజు 32 కానీ 31, 33 అలా ఉంటుంది అనుకోండి, చెస్ట్ లూజు కలిపి 5.5 ఇంచులకు మార్క్ చేయాలండి. ఇది 28 వచ్చింది నడుం లూజు కాబట్టి నేను 5 ఇంచులకు మార్క్ చేశాను. ఇదే 5 ఇంచులు ఇక్కడ మార్క్ చేయాలి. చంక డౌన్ కోసం మనం 5 ఇంచులు ఇక్కడ మార్క్ చేయాలి. చంక డౌన్ కోసం మనం నార్మల్గా మార్క్ చేస్తే అటు ఇటు అవుతుంది లైన్ కాబట్టి ఈ విధంగా మార్క్ చేయాలండి. ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. ఈ కార్నర్ మిడిల్లో ఒక లైన్ మార్క్ చేసి ఇక్కడ వచ్చేసి చిన్న సైజ్ వారికి 1.25 ఇంచుకు మార్క్ చేయాలి చంక రౌండ్ కోసము. పెద్ద సైజ్ వారికి 1.5కు మార్క్ చేయాలి. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 1.25కు మార్క్ చేశాను. ఈ స్కేల్తో ఇక్కడ రౌండ్ తీయాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్కి షోల్డర్ వచ్చేసి 3 ఇంచులు. ఎవరికైనా షోల్డర్ 3 ఇంచులు పెట్టాలి. పెద్ద సైజ్ వారికైనా చిన్న సైజ్ వారికైనా షోల్డర్ వచ్చేసి 3 ఇంచులు, మిగతాది వచ్చేసి 2 ఇంచులు నెక్. ఈ బ్లౌజ్ నెక్ ఎంత ఉందో చూద్దాం. నెక్ ఎలా చూడాలి మెజర్మెంట్ బ్లౌజ్ నుండి అంటే, బ్లౌజ్కి నెక్ మెజర్మెంట్ బ్లౌజ్ ఈ విధంగా ఫోల్డ్ చేయాలండి. ఇలా ఫోల్డ్ చేశాక ఇక్కడ కింద ఖర్చు ఉంది కదా, ఇక్కడ నెక్ పట్టుకోవాలి. కరెక్ట్గా మిడిల్లో నెక్ పట్టుకోవాలి. ఇక్కడ ఖర్చు ఉంది కదండి, హాఫ్ ఇంచు మార్కింగ్. ఈ హాఫ్ ఇంచు దగ్గర ఇలా మెజర్మెంట్ బ్లౌజ్ ఈ విధంగా పెట్టి పైకి ఎక్కడి వరకు అయితే వచ్చిందో అక్కడ వరకు ఈ విధంగా మార్క్ చేయాలండి. పైన ఖర్చు కోసం క్లాత్ కావాలి కదా, పైపింగ్ కానీ గల్లపట్టి కానీ వేస్తాం కదండి మనము, అందుకని ఒక పావించు ఈ విధంగా మార్కింగ్ చేయాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్కి నెక్ ఎంత వచ్చిందో ఖర్చుతో సహా నెక్ ఎంత ఉందో చూద్దాం. 10 ఇంచులు ఉందండి. ఒక పాయింట్ తక్కువ నెక్ 10 ఇంచులు ఉంది ఖర్చుతో సహా. కింద నేను ఖర్చు తీసేసి మార్క్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇక్కడ నెక్ 2 ఇంచులు తీసుకున్నాం కదా, ఈ డీప్ వచ్చేసరికి హాఫ్ ఇంచు యాడ్ చేసి నెక్ డీప్ అనేది తీసుకోవాలి. ఏ సైజ్ వారికైనా ఇక్కడ 2.5, పెద్ద సైజ్ వారికి ఇక్కడ 2.5 ఇంచులు తీసుకుంటే హాఫ్ ఇంచు యాడ్ చేసి ఇక్కడ 3 ఇంచులు తీసుకోవాలి. చిన్న సైజ్ వారికి ఇక్కడ నెక్ 2 ఇంచులు తీసుకుంటాం కదా, హాఫ్ ఇంచు యాడ్ చేసి 2.5 ఇంచులకు మార్క్ చేయాలి. ఈ విధంగా లైన్ మార్క్ చేసి ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఏ నెక్ అయితే కావాలనుకుంటామో ఆ నెక్ వచ్చేసి ఇందులో మార్క్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్కి వచ్చేసి రౌండ్ నెక్ అండి. 2 బ్లౌజెస్ ఉన్నాయి చూడండి, 2 బ్లౌజెస్ సేమ్ ఒక్కరివే. 2 బ్లౌజెస్కి రౌండ్ నెక్కే. ఈ విధంగా స్కేల్ పెట్టి ఇలా రౌండ్ చేయాలి. బ్యాక్ పార్ట్ కటింగ్ అయిందండి. ఇప్పుడు కట్ చేద్దాం. చూడండి, 2 పీసెస్ ఉన్నవి. ఇదాన్ని కట్ చేసుకొని ఇక్కడ ఎక్కడెక్కడైతే మార్కింగ్ ఉందో అక్కడ టక్స్ పెట్టుకోవాలండి. నెక్ వచ్చేసి ఇప్పుడే కట్ చేయకూడదు, ఎందుకంటే బ్యాక్ పార్ట్ ఉపయోగించి ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాం కాబట్టి నెక్ ఒకటి ఇప్పుడే కట్ చేయొద్దు. ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయిన తర్వాత ఫ్రంట్ నెక్ మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్ కట్ చేసుకుందాం. ఇప్పుడు బ్యాక్ డాట్ కదండి, బ్యాక్ డాట్ కోసం ఇదిగోండి ఈ విధంగా ఈ ఖర్చు మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ వరకు బ్లౌజ్ ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి మిడిల్లో టక్స్ పెట్టుకోవాలి.
ఇలా మిడిల్లో టక్స్ పెట్టుకోవాలి. బ్యాక్ డాట్, మనం బ్యాక్ డాట్ కోసం ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదండి, కాబట్టి ఈ బ్యాక్ డాట్ వచ్చేసి 1 ఇంచు తీసుకోవాలి. వెడల్పు వచ్చేసి హైట్ ఎంత తీసుకోవాలంటే 4 ఇంచులు తీసుకోవాలి. బ్యాక్ డాట్ హైట్ వచ్చేసి 4 ఇంచులకు మార్క్ చేయాలి. ఇది వెడల్పు వచ్చేసి 1 ఇంచు ఉంది కదండి, మార్కింగ్కి ఇటువైపు హాఫ్ ఇంచు, ఇటువైపు హాఫ్ ఇంచు. ఈ విధంగా బ్యాక్ డాట్ ఇలా మార్క్ చేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి నెక్ కట్ చేయను. నెక్స్ట్ హ్యాండ్స్ కట్ చేద్దాం. హ్యాండ్స్ కట్ చేయాలి అంటే ఈ చంక రౌండ్ బ్యాక్ పార్ట్ చంక రౌండ్ ఎంత ఉందో చూడాలి టేప్తో. చంక రౌండ్ 9.75 ఉందండి. 9.75 ఉంది. ఈ 9.75లోంచి 1 ఇంచు తగ్గించాలి, ఎందుకంటే ఈ షోల్డర్ జాయింట్స్కి 1 ఇంచు పోతుంది కదా. 9.75లోంచి 1 ఇంచు తగ్గిస్తే 8.75, 8.75. ఈ 8.75 వచ్చేలా హ్యాండ్ కోసం క్లాత్ ఫోల్డ్ చేయాలి. వెడల్పు వచ్చేసి 8.75 రావాలి, వచ్చేలా ఫోల్డ్ చేసుకోవాలి. హ్యాండ్ కోసం ఈ విధంగా క్లాత్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసి ఒకదానిపైన ఒకటి ఇలా పెట్టాలండి. ఈ ఫోల్డింగ్ వైపు కరెక్ట్గా ఒకే లెవెల్గా కింది క్లాత్ పైన క్లాత్ వచ్చేసి ఒకే లెవెల్గా ఉందో చూసుకోవాలి ముందు. ఇప్పుడు మనకి క్లాత్ వెడల్పు వచ్చేసి 8.75 ఉందా చెక్ చేసుకోవాలి. ఇదిగోండి 8.75 వచ్చేలా నేను ఫోల్డ్ చేశాను. ఇప్పుడు వచ్చేసి 8.75 చూపించు కరెక్ట్గా 8.75 వచ్చేలా ఇలా ఫోల్డ్ చేయాలి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ పొడవు ఎంత ఉందో చూడాలి. ఈ బ్లౌజు హ్యాండ్ పొడవు ఎంత ఉందో చూడాలి. ఈ విధంగా షోల్డర్ జాయింట్స్ దగ్గర నుండి హ్యాండ్ కింది వరకు ఇలా చూడాలి. 7 ఇంచులు ఉందండి. 7 ఇంచులు ఒక పాయింట్ ఉంది. ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చేసి 7 ఇంచులు ఒక పాయింట్ ఉంది. పైపింగ్ ఏమన్నారండి బ్లౌజ్కి వచ్చేసి 2 బ్లౌజెస్కి పైపింగ్. కింద ఖర్చుకి హాఫ్ ఇంచు క్లాత్ కావాలి. ఎమ్మింగ్ పెడితే 1.25 ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. కింద పైపింగ్ వేసిన లోపలికి మలిపి ఫోల్డ్ చేసి కుట్టిన హాఫ్ ఇంచు ఖర్చుకి ఉండాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్ హ్యాండ్ హైట్ వచ్చేసి 7 ఇంచులు వచ్చింది కదా, 7 ఇంచులు ఉంది. 7 ఇంచులు ఒక పాయింట్ ఉందండి. కింద ఖర్చుకి హాఫ్ ఇంచు, పైన ఖర్చుకి హాఫ్ ఇంచు. ఖర్చుతో సహా ఈ బ్లౌజ్ హ్యాండ్ పొడవు వచ్చేసి 8 ఇంచులు ఒక పాయింట్. ఖర్చుతో సహా 8 ఇంచులు ఒక పాయింట్కి ఈ విధంగా మార్కింగ్ చేయాలి. ఈ చివరన కూడా 8 ఇంచులు ఒక పాయింట్కి మార్కింగ్ చేసి లైన్ డ్రా చేయాలి. ఇలా లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూడాలి. ఈ మెజర్మెంట్ బ్లౌజ్ నుండి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూడాలి.
4.75 ఉంది హ్యాండ్ లూజ్ వచ్చేసరికి. హ్యాండ్ లూజు 4.75కి ఇలా మార్క్ చేయాలి. మనం ఖర్చుకి బ్యాక్ పార్ట్ ఖర్చుకి ఎంత మార్క్ చేసాం, ఖర్చు కోసం 1.5 ఇంచు మార్క్ చేసాం కదండి. 1.5 ఇంచు ఇక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర మార్క్ చేయాలి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ డౌన్ అండి. హ్యాండ్ డౌన్ వచ్చేసరికి అది హ్యాండ్ మీడియం హ్యాండా షార్ట్ హ్యాండా ఏ హ్యాండ్ అనేది చూసి, ఎల్బో హ్యాండా చూసి హ్యాండ్ డౌన్ మార్క్ చేస్తామండి. హ్యాండ్ పొడవు వచ్చేసి ఎల్బో హ్యాండ్ అయితే 3.5 ఇంచులకు హ్యాండ్ డౌన్ మార్క్ చేయాలి. మీడియం హ్యాండ్స్ అంటే 7 ఇంచుల 6 ఇంచుల వరకు మీడియం హ్యాండ్స్ అండి. 4.5 4 ఇంచుల నుండి 7 ఇంచుల వరకు మీడియం హ్యాండ్. ఈ హ్యాండ్ పొడవు వచ్చేసి 7 ఇంచులు ఉంది కదా మీడియం హ్యాండ్ కాబట్టి 3 ఇంచులు హ్యాండ్ డౌన్ వచ్చేసి 3 ఇంచులకు మార్క్ చేస్తున్నాను. ఈ విధంగా హ్యాండ్ డౌన్ 3 ఇంచులకు మార్క్ చేయాలి. హ్యాండ్ ఎల్బో హ్యాండ్ అయితే 3.5 ఇంచులకు మార్క్ చేయాలి. హ్యాండ్ పొడవు 8 ఇంచులు కానీ 9 ఇంచులు కానీ 10 ఇంచులు అలా ఉంటే 3.5కు మార్క్ చేయాలి. హ్యాండ్ మీడియం హ్యాండ్ అయితే హ్యాండ్ డౌన్ వచ్చేసి 3 ఇంచులకు మార్కింగ్ పెట్టాలి. ఇప్పుడు మనం ఖర్చుకి కూడా 1.5 మార్కింగ్ చేసాం కదండి, అదే 1.5 ఇటు నుండి, ఎందుకంటే మనము బ్యాక్ పార్ట్ ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో చెక్ చేసి ఈ క్లాత్ ఫోల్డ్ చేసాం హ్యాండ్ కటింగ్ కోసం కాబట్టి ఇటు నుండి 1.5కు మార్క్ చేయాలి. Back part arm round check చేసి మనం మార్క్ చేసాం కాబట్టి ఇటు నుండి 1.5కు మార్క్ చేయాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర నుండి ఇలా మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ షేప్ ఎలా తీయాలి చూడండి. ఇక్కడ ఫోల్డింగ్ వైపు నుండి 1.5కు మార్కింగ్ చేయాలి. ఈ 1.5 మార్కింగ్ నుండి ఈ మార్కింగ్ వరకు ఇలా లైన్ డ్రా చేయాలి. ఇలా లైన్ డ్రా చేయాలండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుండి కొంచెం ఈ లైన్ పైకి కొంచెం పావించు పైకి రావాలి. ఇక్కడ వచ్చేసరికి కొంచెం కిందికి రావాలి, పావించు కిందికి రావాలి. ఇదిగోండి, ఈ మిడిల్లో ఈ లైన్ పైనే రావాలి. ఇలా ఈ విధంగా హ్యాండ్ మార్కింగ్ చేస్తే ముడతలు అనేవి రావండి, పర్ఫెక్ట్గా వస్తుంది. కట్ చేద్దాం. చూడండి హ్యాండ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా మార్కింగ్ ఎక్కడెక్కడైతే ఉందో అక్కడ టక్స్ పెట్టుకోవాలి. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్ అవసరం ఉండదు, డైరెక్ట్ స్టిచ్ చేయొచ్చు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి. హ్యాండ్కు ఇప్పుడు వన్ సైడ్ లోతు తీయాలి. హ్యాండ్కు వన్ సైడ్ లోతు తీద్దాం.
ఇప్పుడు హ్యాండ్కి వన్ సైడ్ లో తీయాలంటే ఫోల్డింగ్ తీయాలి. ఈ విధంగా ఇలా ఫోల్డింగ్ తీసి ఈ విధంగా ఒకదానిపైన ఒకటి ఇలా పెట్టాలి. ఇప్పుడు జెయింట్స్ పడే సైడ్ లో తీయకూడదండి. హ్యాండ్కు వన్ సైడ్ ఇది జెయింట్స్ పడతాయి కదా, ఇటు సైడ్ లో తీయకూడదు, ఇటు సైడ్ లో తీయాలి. ఎలా తీయాలి అంటే హ్యాండ్ మిడిల్లో టక్స్ ఉంది కదండి, ఇక్కడ నుండి 1 ఇంచుకు మార్కింగ్ చేయాలి. ఇక్కడ ఈ ఖర్చు మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ నుండి 1 ఇంచుకు మార్కింగ్ పెట్టాలి. ఈ మార్కింగ్ నుండి మార్కింగ్ వరకు ఇలా టేప్ పెట్టి టేప్ ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఎందుకంటే మిడిల్లో మనకి ఎక్కడ వస్తుందో తెలియడానికి ఇలా మిడిల్లో మార్కింగ్ పెట్టాలి. ఈ బ్లౌజ్కి వచ్చేసి లోతు హాఫ్ ఇంచు తీస్తున్నాను. ఈ 1 ఇంచు మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ 1 ఇంచు మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ నుండి ఇది హాఫ్ ఇంచు లోతు తీసాం కదండి, ఈ హాఫ్ ఇంచు మార్కింగ్ టచ్ అవుతూ మళ్ళీ ఈ మార్కింగ్ వరకు ఈ విధంగా తీయాలి. లోతు వచ్చేసి ఫ్రంట్ వైపు చూడండి ఎంత పర్ఫెక్ట్ వచ్చిందో లోతు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేద్దామండి. ఇదిగోండి ఫోల్డింగ్ ఉంది ఆల్రెడీ, డబల్ ఉన్నాయి చూడండి. ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ అండి. స్ట్రేట్ కటింగ్ అయితే బ్యాక్ పార్ట్ స్ట్రేట్ పెట్టాలి క్లాత్ పైన, క్రాస్ కటింగ్ అయితే క్రాస్ పెట్టాలి. ఇది క్రాస్ కటింగ్ కాబట్టి ఇదిగోండి ఇలా క్రాస్గా పెడుతున్నాను. మనకి ఎంత వీలైతే అంత క్రాస్గా పెట్టాలి. ఇలా చూసి కింద ఈడ క్లాత్ ఉంది కాబట్టి కింద ఈడ చూస్తున్నాను. ఇలా చూసి ఇలా క్రాస్ పెట్టి బ్యాక్ పార్ట్ చుట్టూ మార్కింగ్ చేయాలండి. స్టార్ట్. ఇది బ్యాక్ పార్ట్ మార్కింగ్ అండి. ఇందులో ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలంటే ముందైతే ఫ్రంట్ నెక్ కట్ చేద్దాం ఫ్రెండ్స్. మనము ఫ్రంట్ నెక్ కోసం 2 ఇంచులు మార్కింగ్ ఉంది కదా, షోల్డర్ 3 ఇంచులు, నెక్ 2 ఇంచులు. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఖర్చుతో సహా ఫ్రంట్ నెక్ 6.5 ఇంచులు పెడుతున్నానండి. ఖర్చుతో సహా ఫ్రంట్ నెక్ 6.5 ఇంచులు. ఇక్కడ 2 ఇంచులు ఉంది కాబట్టి హాఫ్ ఇంచు యాడ్ చేసి ఇక్కడ 2.5 ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ 2 ఇంచులు తీసుకున్నాం, ఇక్కడ 2 ఇంచులే తీసుకుంటే నెక్ వచ్చేసి ఇలా వి షేప్గా వస్తుంది, రౌండ్గా యూలా రాదండి. కాబట్టి హాఫ్ ఇంచు యాడ్ చేసి ఇక్కడ 2.5 ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా 2.5 మార్క్ చేసుకొని ఇలా లైన్ డ్రా చేయాలి. ఖర్చుతో సహా ఈ బ్లౌజ్ ఫ్రంట్ నెక్ 6.5 ఇంచులు. ఈ స్కేల్తో ఈ విధంగా రౌండ్ నెక్ అండి, ఫ్రంట్ స్కేల్తో ఈ విధంగా రౌండ్ మార్క్ చేయాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో తీయాలి కదా హాఫ్ ఇంచు, కాబట్టి ఇది బ్యాక్ పార్ట్ మార్కింగ్. ఇది బ్యాక్ పార్ట్ మార్కింగ్. ఇందులో హాఫ్ ఇంచు లో తీయాలి. ఇటు నుండి హాఫ్ ఇంచు లో తీయకూడదు. ఈ రౌండ్ ఉంది కదండి, రౌండ్ నుండి ఈ విధంగా హాఫ్ ఇంచు లో తీయాలి. ఈ రౌండ్ నుండి హాఫ్ ఇంచు లో తీయాలి. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు వచ్చేసి ఇది back part marking, front part 2 ఇంచులు తగ్గిస్తాం కదా, ఈ 2 ఇంచులకు మార్కింగ్ చేయాలి. ఈ విధంగా ఏ సైజు వారికైనా బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ 2 ఇంచులు తగ్గిస్తాం. ఈ విధంగా 2 ఇంచులు తగ్గించి మార్కింగ్ చేసి ఇలా ఒక లైన్ డ్రా చేయాలండి. ఇప్పుడు ఇది ఉక్స్ బెల్ట్ కాజు బెల్ట్ వైపు 1 ఇంచుకు మార్కింగ్ చేయాలి. ఇక్కడ సైడ్కు హాఫ్ ఇంచుకు మార్కింగ్ చేయాలండి. ఇప్పుడు మెయిన్ డాట్ కోసము ఈ 2 ఇంచెస్ మార్కింగ్ ఉంది కదా, 2 ఇంచెస్ మార్కింగ్ కింద హాఫ్ ఇంచుకు ఈ విధంగా ఒక లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు ఆ మార్కింగ్ పైన ఇలా లైన్ డ్రా చేసి ఇప్పుడు మెయిన్ డాట్ కోసం అండి, మెయిన్ డాట్ కోసం ఇటు నుండి 4 ఇంచులకు ఒక మార్కింగ్ పెట్టాలి. 4 ఇంచులకు ఒక మార్కింగ్ పెట్టాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్ మెయిన్ డాట్ వచ్చేసి 2.5 ఇంచులు తీసుకుంటున్నాను కాబట్టి మార్కింగ్కు ఇటువైపు 1.25, ఇటువైపు 1.25 ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ మార్కింగ్ నుండి మార్కింగ్ వరకు లైన్ డ్రా చేసి ఇక్కడ నుండి ఇక్కడ వరకు లైన్ డ్రా చేయాలి. ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు ఇక్కడ చెస్ట్ ఎంత ఉందో చూద్దాం ఒకసారి. ఇక్కడ నెక్ నుండి చెస్ట్ వరకు ఖర్చుతో సహా ఎంత ఉందో చెక్ చేద్దాం. 10 ఇంచుల 2 పాయింట్లు ఉందండి. ఇప్పుడు ఇక్కడ కూడా ఈ మార్కింగ్ నుండి మార్కింగ్ వరకు చూస్తే 10 ఇంచుల 2 పాయింట్లు ఉందా చూద్దాం. కరెక్ట్ 10 ఇంచులు ఉందండి. కాబట్టి 2 పాయింట్లు ఇక్కడైతే చెస్ట్ లూజ్ ఎంత అయితే ఉందో ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు చెస్ట్ లూజ్ ఎంత అయితే ఉందో ఇక్కడ నడుము దగ్గర కూడా 10 ఇంచుల 2 పాయింట్లు ఇక్కడ ఎంత ఉందో అంతకు మార్కింగ్ చేయాలి. ఈ విధంగా ఈ 2 పాయింట్స్ ఎక్కువ వచ్చింది కదా, ఈ 2 పాయింట్స్ నుండి ఈ పైన చెస్ట్ వరకు ఈ చంక వరకు మార్కింగ్ చేయాలి. చంక దగ్గర పెంచకూడదు, ఇక్కడనే నడుము దగ్గరనే పెంచాలండి. ఇక్కడ నుండి ఇక్కడ ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా కట్ చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు కట్ చేద్దాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి డాట్స్ ఎలా మార్క్ చేయాలో చూడండి. ఇక్కడ వరకు అర్థమైందండి. ఇక్కడ వచ్చేసి నెక్ నుండి చంక వరకు ఎంత ఉందో చెక్ చేయాలి. ఇక్కడ ఎంతైతే వచ్చిందో ఇక్కడ కూడా మనకు 2 ఇంచెస్ బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ 2 ఇంచెస్ తగ్గించి మార్కింగ్ చేస్తాం కదా, ఇక్కడ కూడా అంతే మార్కింగ్ చేయాలి. నాకు 2 పాయింట్స్ తక్కువ వచ్చింది. చెస్ట్ కంటే నడుము దగ్గర 2 పాయింట్ తక్కువ వచ్చింది. ఫ్రంట్ పార్ట్కు మాత్రమే, బ్యాక్ పార్ట్ కాదు, ఫ్రంట్ పార్ట్కు మాత్రమే. అందుకే 2 పాయింట్స్ ఎక్కువ మార్కింగ్ చేసుకొని చెస్ట్ దగ్గర పెంచకూడదు, ఎందుకంటే మనం చెస్ట్ ఎంత వచ్చిందో నడుము దగ్గర అంతే రావాలి. కాబట్టి చెస్ట్ దగ్గర నుండి నడుము దగ్గరికి ఈ విధంగా క్రాస్గా లైన్ మార్క్ చేసుకొని కట్ చేయాలండి. ఇప్పుడు వచ్చేసి డాట్స్. డాట్ ఈ బ్లౌజ్కి డాట్ వచ్చేసి మెయిన్ డాట్ 2.5 ఇంచులు. మనము డాట్స్ వచ్చేసి 2.5 3 ఇంచులు తీసుకుంటాం. మెయిన్ డాట్ వచ్చేసి ఈ బ్లౌజ్కి వచ్చేసి 2.5 ఇంచులు తీసుకున్నానండి డాట్. వెడల్పు వచ్చేసి 2.5 ఇంచులు, హైట్ వచ్చేసి 2.5 ఇంచులు. ఇప్పుడు రెండవ డాట్ ఈ నెక్ దగ్గర కొంచెం పావించు క్లాత్ వదిలేసి రెండవ డాట్ ఎంత ఉందో ఈ విధంగా హుక్స్ బెల్ట్ కార్జో బెల్ట్ వైపు ఎంత అయితే ఉందో ఇలా టేప్తో చూడాలి. చూసి పైన కొంచెం క్లాత్ ఎక్స్ట్రా వదిలి చూడాలి. చూసి ఈ విధంగా టేప్ ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి మిడిల్లో ఇలా మార్కింగ్ పెట్టాలి. ఇప్పుడు రెండవ డాట్ వచ్చేసి 2.5 ఇంచులు.
రెండవ డాట్ 2.5 ఇంచులకు మార్కింగ్ చేయాలి. ఇప్పుడు రెండవ డాట్ వెడల్పు వచ్చేసి హాఫ్ ఇంచు ఉండాలి. ఈ మార్కింగ్ ఇటువైపు పావించు, ఇటువైపు పావించు. ఇప్పుడు మూడవ డాట్ అండి. మూడవ డాట్ కోసము ఈ డాట్స్ 2 డాట్స్ పెట్టుకుంటే మనకు మూడవ డాట్ వచ్చేసి ఇక్కడ వస్తే తెలిసిపోతుంది. వీటి మధ్య ఎంత అయితే గ్యాప్ వస్తుందో వీటి మధ్య అంతే గ్యాప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. మూడవ డాట్ కోసం ఇలా లైన్ డ్రా చేసి ఇప్పుడు మూడవ డాట్ వచ్చేసి 3.5 ఇంచులు ఉండాలి. ఏ సైజ్ వారికైనా మూడవ డాట్ హైట్ వచ్చేసి 3.5 ఇంచులు. ఈ మూడవ డాట్ వెడల్పు వచ్చేసరికి హాఫ్ ఇంచు. ఈ మార్కింగ్ ఇటువైపు పావించు, ఇటువైపు పావించు. డాట్స్ మాత్రం ఇంతే అండి. రెండో డాట్ మూడో డాట్ అయితే ఈ మెయిన్ డాట్ హైట్ వచ్చేసి 2.5 ఇంచులు, బ్లౌజ్ హైట్ తక్కువ వారికి 2.5 ఇంచులు, బ్లౌజ్ హైట్ ఎక్కువ వారికి 3 ఇంచులు పెట్టుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్స్ అండి. షేప్ బెల్ట్ బ్యాక్ పార్ట్ ఎంత ఉందో టేప్తో, ఇందాక మనం కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ ఎంత ఉందో టేప్తో చూడాలి. 9.5 ఇంచులు ఉంది. ఆ 9.5 ఇంచులు ఇలా మార్కింగ్ చేయాలి. ఇదిగోండి ఫోల్డింగ్ ఉంది, ఇది ఫోల్డింగ్ ఉంది, కిందిది ఫోల్డింగ్ ఉంది. కాబట్టి ఇందులో 2 పీసెస్ వస్తాయి, ఇందులో 2 పీసెస్ వస్తాయి. ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం ఇది ఉక్స్ బెల్ట్ కాజా బెల్ట్ వైపు వచ్చే సైడు 3.5 ఇంచులకు మార్కింగ్ చేయాలండి. ఉక్స్ బెల్ట్ కాజా బెల్ట్ వైపు వచ్చే సైడు 3.5 ఇంచులకు మార్కింగ్ చేయాలి. ఇదేమో ఖర్చు సైడు, సైడ్కి వచ్చే సైడు 3 ఇంచులకు మార్కింగ్ పెట్టాలి. ఈ విధంగా మార్కింగ్ చేసి ఇక్కడ నుండి ఉక్స్ బెల్ట్ కాజా బెల్ట్ వైపు వచ్చే వైపు నుండి 4 ఇంచులకు ఒక మార్కింగ్ పెట్టాలి. ఇలా 2.5 ఇంచులకు మార్కింగ్ చేయాలి. ఈ మార్కింగ్ నుండి మార్కింగ్ నుండి మార్కింగ్ వరకు ఇలా క్రాస్గా లైన్ డ్రా చేయాలి. కట్ చేద్దాం. షేప్ బెల్ట్ ఏ సైజు వారికైనా ఇదే కొలత గుర్తుపెట్టుకోవాలి. పైపింగ్ ఏమన్నారండి బ్లౌజ్కి వచ్చేసరికి వీ పట్టి కావాలి కదా, వీ పట్టి కోసం అండి. వీ పట్టి వచ్చేసరికి కింద ఈ హెచ్చు తగ్గులు అనేవి కట్ చేసుకోవాలి. వీ పట్టి పొడవు బ్యాక్ పార్ట్ ఎంత అయితే ఉంటుందో అంత పొడవు తీసుకోవాలి. ఇదిగోండి నేను జెయింట్స్ వేస్తాను. ఇది డబల్ ఉంది, ఇది డబల్ ఉంది. వీ పట్టి వెడల్పు వచ్చేసరికి 1.25 ఇంచు తీసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్స్కి వన్ సైడు లోతు, వన్ సైడు జెయింట్స్ పడతాయి కదండి, జెయింట్స్ కోసము ఇందులో కట్ చేస్తాను. హ్యాండ్స్ జెయింట్స్ కోసము ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా స్ట్రేట్ కాకుండా ఇలా క్రాస్గా వచ్చేలా ఇలా మార్కింగ్ చేసి కట్ చేసుకోవాలి.
హ్యాండ్ జెయింట్స్ పడితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. గల్ల పట్టి ఏం లేదండి, పైపింగ్ ఏమన్నారు కాబట్టి నేను గల్లా పీసెస్ కట్ చేయట్లేదు. ఇదిగోండి, ఇందాక కట్ చేసుకున్న లైనింగ్ ఉపయోగించి క్లాత్ పైన పెడుతూ చుట్టూ main cloth half inch cloth extra ఉండాలి. అలా ఎక్స్ట్రా ఉంచుతూ కట్ చేస్తానండి క్లాత్ వచ్చేసరికి. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. ఎవరన్నా మీ వాళ్ళు నేర్చుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఏదన్నా డౌట్ ఉంటే కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. Thank you.